మట్టి కుండలో మామిడికాయ వేసి చేపల పులుసు పెట్టాను. సమ్మర్ స్పెషల్ మామిడికాయ వేసి చేపల పులుసు పెట్టుకుంటే అద్దరిపోద్ది. ఎలా చేయాలో చూసేద్దాం వచ్చింది. ముందుగా స్టవ్ వెలిగించి కుండ పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని నాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముద్ద ఫ్రై చేసుకోవాలి. రుచి సరిపడగా ఉప్పు, టమాటోస్ కూడా వేసి మగ్గ పెట్టుకుని ఇందులోనే బెండకాయలు కూడా వేసుకుని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గ పెట్టుకుందాం. మగ్గి లోపల చింతపండు కూడా నానబెట్టేసి రెడీ పెట్టాను. తర్వాత మామిడికాయ ముక్కలు, కారం, కొత్తిమీర, జీలకర్ర పొడి, మెంతుల పొడి, ధనియాల పొడి, ఇంకా చింతపండు నానబెట్టుకున్నాం కదా ఆ నీళ్ళు కూడా వేసేసుకుని గ్రేవీకి సరిపడగా వాటర్ యాడ్ చేసి మరిగేటప్పుడు చేప ముక్కలు వేసుకుందాం. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత చేపల శన కూడా ఉంది, అప్పుడు మరిగేటప్పుడు వేసుకుంటే మనకి చెన విడకుండా ఉంటుంది. చెన వేసేసి మూత పెట్టి 2 నిమిషాలు ఉంచేసి లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకుని తింటే టేస్ట్ అదిరిపోయింది. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టేయండి.